వంగలపూడి అనిత టీడీపీ మహిళా నేత, ఫైర్ బ్రాండ్, టీచర్ స్థాయి నుంచి హోంమంత్రి స్థాయికి ఎదిగిన పవర్ఫుల్ ఉమెన్. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ విధానాలకు వ్యతిరేకంగా రోడ్డెక్కిన తెలుగు మహిళ. సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసిన, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వ్యక్తిగత విమర్శలు చేసిన వెనక్కి తగ్గని ఐరన్ లేడీ. పాయకరావుపేట నుంచి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు మంత్రివర్గంలో ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి మంత్రి పదవి దక్కించుకున్న ఏకైక మహిళ. ప్రస్తుతం చంద్రబాబు మంత్రివర్గంలో హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు వంగలపూడి అనిత. ఈ క్రమంలో గత ఐదేళ్లలో తనకు ఎదురైన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. డీజీపీ ఆఫీసులోకి అనుమతించని నాటి నుంచి అదే డీజీపీ ఆఫీసులోకి ప్రోటోకాల్తో తీసుకెళ్లే స్థాయికి ఎదిగారు అనిత. దీనిపై భావోద్వేగానికి గురయ్యారు. హోంమంత్రి పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అప్పటి సంగతిని గుర్తు చేసుకున్నారు.